ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలైనా డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం విచారకరంగా ఉందని ప్రభుత్వంపై ధ్వజమెత్తారు ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనాథ్. నల్గొండ జిల్లాలో ఏబీవీపీ ఏర్పడి నేటికి డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లాలో రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనాథ్ అధ్యక్షతన ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాడుతూ విద్యార్థుల సమస్యల పరిష్కారానికై ఏబీవీపీ పోరాడుతుందన్నారు. ఇక నిరుద్యోగుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీ చేసి నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు.
డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరో సంవత్సరానికి అడుగు పెడుతున్న వేళ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూల జిల్లాల్లో ఎక్కువ సంఖ్యతోటి కార్యకర్తలతోటి ర్యాలీలు, మహిళ బహిరంగ సభలు, సెమినార్లు నిర్వహిస్తున్నారు. ఇదే విధంగా ఇదే నల్లగొండలో ఏచూరి సీనన్న ఆత్మ సమర్పణ చేసుకున్నప్పుడు అదే నక్సలైట్లు ఎంత స సంతోషాంతో గురయ్యారో, ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ భారతదేశంలోనే అతి పెద్దదైన ఆర్గనైజేషన్ అయినప్పటికీ ఇప్పటికి కూడా అదే నక్సలైట్లు గుండెల్లో తూటాలు దించినట్టు అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు పనిచేస్తున్నారు. ఇదే నల్లగొండలో, ఇదే తెలంగాణ రాష్ట్రంలో కూడా విద్యార్థి సమస్యలు ఏదున్నా సరే కేవలం విద్యార్థి సమస్యలే కాదు, నిరుద్యోగ సమస్యలు, రాష్ట్రంలో ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా సరే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుండి కొట్లాడుతుందని చెప్పి తెలుస్తున్నాం.